Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి హాస్పిటల్లో కోలుకుంటుంది. చంద్రిక, శ్యామల చామంతికి జ్యూస్ ఇస్తూ ఉంటారు. అత్త, డ్రైవర్ బాబేంటి ఇంకా రాలేదు అని అంటుంది చామంతి. చామంతి, నీ కోసం ప్రేమ్ ఎంతగా కష్టపడ్డాడో తెలుసా? గుడికి వెళ్ళి మోకాళ్ళు మోకాళ్లతో మెట్లు ఎక్కి అమ్మవారికి అన్ని మొక్కులు తీర్చాడు అని అంటుంది చంద్రిక. ఇక చామంతికి ప్రేమ్ గుర్తుకొస్తూ ఉంటాడు. తన స్పృహ లేని సమయంలో తన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది చామంతి. కళ్ళల్లో కన్నీళ్లు వస్తూ ఉంటాయి. ఒక అందమైన బంధం ప్రేమ రూపంలో మారాలి అంటే ముందు స్నేహం, స్నేహం అనే అడుగు వెయ్యాలి. అప్పుడే ఆ ప్రేమ బంధం అందంగా రూపుమారుతుంది. దాని తరువాత పెళ్లిగా మారుతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ, అత్త ఇప్పుడు నాకు బాగానే ఉంది, మీరు ఇంటికి వెళ్ళి డ్రైవర్ బాబుని పంపించండి అని అంటుంది. ఇద్దరు ఒకరికి ఒకరు నవ్వుకొని సరే అని చెప్పి చంద్రిక, శ్యామల హాస్పిటల్ నుండి ఇంటికి బయలుదేరుతారు. చామంతికి ప్రేమ్ గుర్తుకొస్తూ ఉంటాడు. డ్రైవర్ బాబుని చూడాలనిపిస్తుంది, ఇంకా రాలేదేంటి? డ్రైవర్ బాబు త్వరగా రండి, నా మనసులో మాటని మీకు చెప్పాలి అని అనుకుంటుంది ఇక చామంతి. ఇంతలో డాక్టర్ వస్తారు. చామంతి ఇప్పుడు ఎలా ఉంది అని అడుగుతారు డాక్టర్. బాగానే ఉంది డాక్టర్ అనగానే ఈవినింగ్ నిన్ను డిశ్చార్జ్ చేస్తాము అని అంటారు డాక్టర్. సరే డాక్టర్ అని చెప్పగానే డైరీ ఇస్తారు డాక్టర్. డైరీ ఎందుకు అని చెప్పి అడుగుతుంది. చూడు చామంతి, ఒక్కొక్కసారి అనుకోకుండా మనం చావు బ్రతుకులతో పోరాడుతూ ఉంటాము. బయట ఏం జరుగుతుందో తెలీదు. మన ప్రాణాలు పోవచ్చు, లేకపోతే అదృష్టం కొలిది ఇంకా మనకి ఈ భూమి మీద ఇంకా మనం చెయ్యవలసిన పనులు ఉన్నాయని దేవుడు ఈ భూమిపై ఉంచొచ్చు. అలా అని అవన్నీ జ్ఞాపకాలుగా గుర్తుపెట్టుకోలేము. కానీ మా హాస్పిటల్ నుండి ఒక మంచి డైరీని ఇదిగో ఇలా పేషెంట్స్ బయటికి వెళ్ళేటప్పుడు ఇస్తాము. వాళ్ళ మధుర జ్ఞాపకాలు అనేవి ఆ డైరీలో పోగు చేసుకోవాలని కోరుకుంటాము. అందుకే ఇదిగో ఈవినింగ్ నువ్వు డిశ్చార్జ్ అయ్యేలోపు నీ మనసులో ఉన్న మధుర జ్ఞాపకాలని ఈ డైరీలో నింపుకో, మనసు ప్రశాంతంగా ఉంటుంది అని అంటారు డాక్టర్. ఇక డాక్టర్ మాటలకి చామంతి చాలా సంతోషిస్తుంది. ఆ డైరీ తీసుకుంటుంది. నా మనసులో ఉన్న ప్రేమ ఈరోజు ఈ డైరీలో రాయబోతున్నాను అని చెప్పి చామంతి ఆ డైరీని ప్రేమగా చూస్తుంది. ప్రేమ్ బాబు, నిజం చెప్పాలి అంటే మీ ప్రేమలో నేను తేలి మునుగుతున్నాను. నిజం చెప్పాలి అంటే నాపై మీకు ఎందుకంత ప్రేమ కలిగిందో నాకు అర్థం కాదు. కానీ నా ప్రతి కష్టంలోనూ మీరు తోడున్నారు బాబు, నాకు అండగా ఉన్నారు. మీరు ఉన్నారన్న ఒక ధైర్యంతోనే ఈ చామంతి అన్ని విషయాల్లోనూ ముందడుగు వేస్తుంది. అలాంటి మీరు నాకు దూరమైతే ఈ ప్రాణాలు ఉండవు డ్రైవర్ బాబు. అందుకే మిమ్మల్ని నేను ప్రేమిస్తున్నాను. I love you driver బాబు. ఈ నిజాన్ని మీకు ఖచ్చితంగా నేను చెప్పాలి, మీకు చెప్పి తీరాలి. మీ మనసు నేను నిండిపోయానని నాకు అర్థమవుతుంది. మీ కళ్ళల్లో నాపై కొండంత ప్రేమ ఉందని నాకు తెలిసిపోయింది. కానీ అంతకంటే కొంచెం రెట్లు ఎక్కువగానే నాకు ప్రేమ ఉంది డ్రైవర్ బాబు అని చెప్పి తన మనసులో మధుర జ్ఞాపకాలన్నీ ప్రేమ్ విషయంలో తను ఎంతగా ప్రేమిస్తున్నదంతా డైరీలో రాసుకుంటూ ఉంటుంది చామంతి. ఇది ఇలా ఉండగా ప్రేమ్ రమాదేవికి తన మనసులో చామంతి ఉంది, చామంతినే ఎప్పటికైనా పెళ్లి చేసుకుంటానని చెప్పి రమాదేవి ముఖానే చెప్తూ ఉంటారు. రమాదేవి తట్టుకోలేకపోతుంది. ప్రేమ్ ఆఫ్టర్ ఆల్ ఒక పని పిల్లల్ని ప్రేమిస్తే ఈ ఇంట్లో అలాగే ఈ సమాజంలో ఈ సొసైటీలో మన పేరు ప్రఖ్యాతులు ఏమవుతాయి అన్నది నీకు అర్థం కాలేదు. సరే, నువ్వు చెప్పినట్టే చామంతిని పెళ్లి చేసుకో, కానీ ఈ ఇంటి నుండి అనగానే, అమ్మ ఈ ఇంటి నుండి నాకు ఆస్తిపాస్తులేమీ వద్దు, చామంతి నాకు భార్యగా ఉంటే నా పక్కన కోహినూర్ డైమండ్ ఉన్నట్టు లెక్క అని అంటారు. రోజా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి ప్రేమ్ ఆ చామంతిలో ఏం చూశాడు? కనీసం మంచి బట్టలైనా వేసుకోదు, కానీ ఇంత ప్రేమ పెంచుకున్నాడేంటి అని చెప్పి అనుకుంటుంది రోజా. ఆంటీ క్లియర్గా ప్రేమ్ తన మనసులో చామంతికి మాత్రమే చోటుంది అన్నాడు కదా, ఇక అవసరం లేదు. అందుకే ఇదిగో ఇలా మా కుటుంబాన్ని నన్ను అవమానించినందుకు నేను సూసైడ్ చేసుకుంటానంటీ ఖచ్చితంగా అని చెప్పి నిషా పరుగు పరుగున రమాదేవి ఇంటి నుండి స్పీడ్గా కారులో వెళ్తూ ఉంటుంది. ఇటువైపు ఫ్యామిలీ అంతా నిషా ఏమైనా అయితే ఇక రమాదేవి ఫ్యామిలీకి ఉనికి కూడా ఉండదని చెప్పి ఇక తనని ఫాలో అవుతూ ఉంటారు. ఇక రమాదేవి తన కారుకి అడ్డుగా పెడుతుంది. అందరూ ఇక ఒక పెద్ద ప్లేస్లో నించుని ఉంటారు. ఏంటి ఏంటి అని అంటుంది. లేదంటీ లేదు, నేను ప్రేమ్నే ఊహించుకున్నాను, ప్రేమే నాకు కావాలనిపిస్తుంది. ప్రేమ్ ఆ చామంతిని ప్రేమించినప్పుడు నాకు అవసరం లేదంటీ, నాకు బతకాలని లేదు అని చెప్పి అంటుంది. ఆగు నిషా, నీకు నేను మాటిచ్చాను, అలాగే మీ నాన్నగారికి కూడా నేను మాటిచ్చాను. ఈ రమాదేవి మాట ఇచ్చింది అంటే ఖచ్చితంగా మాట తప్పదు. ఆగు, నీకు నేను ఒక పరిష్కారం చూపిస్తాను అనగానే, అమ్మా నిషా నిషా చావాల్సిన అవసరం లేదు. నిషా నాకు ఇప్పుడే పరిచయం అయింది, కానీ చామంతి నాకు కావాలనిపిస్తుంది. ఇంకా నిషా గురించి ఆలోచించద్దు, వాళ్ళమ్మ వాళ్ళకి అప్పగించమ్మా అనగానే, అవును వాళ్ళమ్మ వాళ్ళకి అప్పగిస్తాను. నిషా, ఒకటి మాత్రం నిజం, మనసు నిండా ఒకరి ప్రతిరూపం నింపుకున్నప్పుడు వేరే వాళ్ళ వైపు మనకి చూడాలని కూడా అనిపించదు. అందుకే నీ ప్రేమకి నేను ప్రేమనిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను, కానీ వాడి మనసు నిండా చామంతి ఉంది. నిజం చెప్పాలంటే నువ్వు నువ్వు ఏదైనా అయిపోతే ఖచ్చితంగా మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ పరువు ప్రతిష్ట ఎన్నో సంవత్సరాల నుండి తెచ్చుకున్న ఈ సొసైటీలో మా పేరు మొత్తం తుడిచికిపోతుంది. అలాంటి పేరు లేని ఈ లోకంలో నేను ఉండాలనుకోవటం లేదు, అందుకే నేను కూడా చచ్చిపోతాను అని అంటుంది రమాదేవి. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రేమ్. భ్రమరాంబ అలాగే జగదీష్, దీక్ష షాక్ అవుతారు. అమ్మ చెల్లమ్మ అలా అంటావేంటి, ప్రేమ్ తెలివి తక్కువవాడేం కాదు, అమ్మంటే వాడికి చాలా ఇష్టం అనగానే, అమ్మ నువ్వంటే నా పంచప్రాణాలు, కానీ నా మనసు నిండా చామంతినే ఉంది అనగానే, నిజమే ప్రేమ్, నీ ప్రేమని నువ్వు చంపుకోవద్దు, ఈ అమ్మని చంపుకో. మీ అన్నయ్య అరుణ్ ఆ రోజాని చేసుకున్నాడు, కానీ అప్పుడు నేను ఇంత బాధపడలేదు, కానీ నువ్వు నీ వల్ల ఖచ్చితంగా నా ప్రాణాలు తీసుకుంటాను. అప్పుడు చామంతిని దర్జాగా చేసుకొని ఈ ఇంటి మహారాణి చెయ్యి అని అంటుంది. ఏం కావాలి నీకేం కావాలమ్మా అనగానే, నీ మనసులో ప్రేమ తుడిచేయాలి, చామంతిని నువ్వు ఎప్పుడూ కలవకూడదు, తనతో మాట్లాడకూడదు, అలా అయితేనే ఈ అమ్మ బ్రతుకుంటుంది, లేకపోతే శవంగా మారిపోతుంది అని అంటుంది రమాదేవి. ఇక ప్రేమ్ గుండెల నిండా పగిలేటట్టు ఏడుస్తూ ఉంటారు. అమ్మ నీ మాటను ఎప్పుడూ జవదాటలేదు, కానీ ఎందుకమ్మా నా ప్రేమను నువ్వు అర్థం చేసుకోవటం లేదు అనగానే, అర్థం చేసుకుంటే ఖచ్చితంగా అర్థమయ్యేది. ఒక పని మనిషిని ప్రేమించి ఇంటి పరువు తీయాలనుకున్న నీ ప్రేమ నాకు నచ్చలేదు, అందుకే ఏ డిసిషన్ తీసుకున్నాను. నిషాని నువ్వు ప్రేమించకపోవచ్చు, అలాగే నీకు నచ్చిన ఎవరినైనా ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చినా నేను ఏమీ అనేదాన్ని కాదు. మన ఇంటి పని మనిషిని ప్రేమిస్తే మనం ఈ సమాజంలో ఎలా బ్రతుకుతాము అని చెప్పి అంటుంది. ఇక ప్రేమ్కి ఏం చేయాలో అర్థం కాదు. అక్కడి నుండి బాధగా నడుస్తూ ఉంటారు. ఆంటీ ప్రేమ్ మీకు మాట ఇవ్వలేదు అని అంటుంది. మాట ఇవ్వాల్సిన అవసరం లేదు నిషా, ఎందుకంటే వాళ్ళ మౌనమే అన్నిటికీ సమాధానం అని చెప్పి అంటుంది రమాదేవి. ఇది ఇలా ఉండగా చంద్రిక శ్యామల ఇంటికి చేరుకుంటారు. రోజా వాళ్ళని చూస్తుంది. కనీసం చామంతి కోసం కూడా అడగదు. ఇక శ్యామల రోజా దగ్గరికి వస్తుంది. బేబే అనగానే, ఏంటి అది కోలుకుంది కదా అని అంటుంది. అవును అని చెప్పేసరికి చంద్రిక రోజా వైపు చూస్తూ, రమా అమ్మ లేరా అని అంటుంది. అందరూ బయటికి వెళ్ళారులే, అయినా ఈ ఇంట్లో చాలా పెద్ద పెద్ద విషయాలు జరుగుతున్నాయి. నీ కూతురు చామంతిని ప్రేమ్ ప్రేమ్ బాబు ప్రేమిస్తున్నాడంట. అందుకే మా అత్తయ్య చచ్చిపోవాలని డిసైడ్ అయిపోయారు అని అంటుంది రోజా. ఒక్కసారిగా శ్యామల చంద్రిక షాక్ అయిపోతారు. ఏంటమ్మా నువ్వు చెప్తున్నది అనగానే, అవునండి, ప్రేమ్ చామంతిని ప్రేమిస్తున్నాడంట. మరి నిషా గురించి ఈ కుటుంబం ఏం ఆలోచిస్తుంది? అందుకే మా అత్తయ్య నిషా చచ్చిపోవాలని వెళ్తూ ఉంటే తన్ని ఆపడానికి వెళ్ళారు. ఆ చామంతికి మీరే చెప్పండి, ఎందుకంటే పెద్ద పెద్ద ఇళ్లల్లో పని మాత్రమే చెయ్యాలి, వాళ్ళ బ్రతుకులని కోరుకోకూడదు అని అంటుంది రోజా. ఇక శ్యామల ఛీ అన్నట్టు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక చంద్రిక అంటే ప్రేమ్ చామంతిని ప్రేమిస్తున్నాడు, కానీ రమ రమ అమ్మ ఖచ్చితంగా ఆ ప్రేమని చంపేస్తుంది. వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యి దేవుడా, ఒకటి చెయ్యి అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటుంది చంద్రిక. ఈవినింగ్ అవుతుంది. హర్షవర్ధన్ చంద్రిక హాస్పిటల్కి వచ్చి హాస్పిటల్ మొత్తం అంతా ఖర్చు ఇచ్చేసి ఇక చామంతిని డిశ్చార్జ్ చేసి ఇంటికి తీసుకుని వస్తారు. ప్రేమ్ ఇదంతా దొంగతనంగా చూస్తూ ఉంటారు. చామ్, నువ్వు సంతోషంగా ఉండాలి, నాకు అదే చాలు. నీ మీద నాకు చాలా ప్రేమ ఉంది, కానీ నీ ముందుకొచ్చి చెప్పలేని పరిస్థితి అని అనుకుంటారు ప్రేమ్. ఇక చామంతి ఇంటికి రాగానే ప్రేమ్ కోసం మొత్తం చూస్తూ ఉంటుంది. ఇక ప్రేమ్ ఎక్కడా కనిపించడు. అమ్మా అమ్మా డ్రైవర్ బాబు హాస్పిటల్కి రాలేదు, కనీసం ఇంటి దగ్గర కూడా లేడు అనగానే ఇక శ్యామల బాధపడుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా చంద్రిక దగ్గరికి వస్తుంది రమాదేవి. ఏయ్ చంద్రిక, జరిగిన విషయమంతా రోజా నీకు చెప్పే ఉంటుంది. ఆ చామంతిని ప్రేమ్ ప్రేమించాడు, అందుకే ఆ చామంతికి నువ్వు చెప్పాల్సిన విషయాలు చెప్పాలి. అలాగే మన ప్రేమ్ బాబ్ కొన్ని రోజులు ట్రైనింగ్కి వెళ్ళాడని చెప్పు, లేకపోతే ఆ పనిది ఖచ్చితంగా గాలం వేస్తుంది అని అంటుంది రమాదేవి. చూడండమ్మా, పిల్లల మనసుల్ని కష్టపెట్టకూడదు అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది. నీ వల్లే కదా అది అంతగా గ్రంథం నడుపుతుంది. చెప్తున్నాను చంద్రిక, ఈ ఇంట్లో నువ్వు పని మనిషివి మాత్రమే, సలహాలిచ్చేదాకా నువ్వు ఎదగలేదు. ఒకటి మాత్రం నిజం, నా కొడుకు ప్రేమ్కి మినిస్టర్ కూతురు నిషాకిచ్చి త్వరలో నిశ్చితార్థం జరిపిస్తాను. అప్పటిదాకా ఆ చామంతిని ప్రేమ్ని కలవకుండా ఉండే బాధ్యత నీదే అని అంటుంది రమాదేవి. పాపం చంద్రిక బాధపడుతూ ఉంటుంది. ఇలా టూ డేస్ గడి గడిచాక ఇటువైపు చామంతి కాలేజీకి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. ఎందుకు ప్రేమ్ బాబు నాకు కనిపించడం లేదు, డ్రైవర్ బాబు డ్రైవర్ బాబు అని చెప్పి హాల్లోకి వస్తుంది. ఏ ఏంటి ప్రతిసారి డ్రైవర్ బాబు అంటావు, డ్రైవర్ బాబు ఇక్కడ లేడు అనగానే, అవునా రమా అమ్మ, నేను హాస్పిటల్ నుండి వచ్చాక కోలుకున్నాను, కాలేజీకి వెళ్ళి వారం రోజులైంది, ఈరోజు కాలేజీకి వెళ్తున్నాను. అత్త అత్త డ్రైవర్ బాబు వస్తే నేను కాలేజీకి వెళ్ళానని చెప్పు, ఒకవేళ కాలేజీకి వెళ్ళాడా అనగానే, అది కాదు చామంతి అనేలోపు నువ్వెళ్ళు అని అంటుంది రమాదేవి. ఇక చామంతి కాలేజీకి చేరుకుంటుంది. కాలేజీకి వచ్చాక కాలేజీ యాజమాన్యం అంతా చామంతిని చూస్తూ, అమ్మ చామంతి, ఈ కాలేజీలో చాలా మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చి చావు బ్రతుకులతో పోరాడి నువ్వు ఈరోజు మళ్ళీ కాలేజీకి వచ్చినందుకు మాకు గర్వంగా ఉంది. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు మా కాలేజీకి ఇలా అడుగులు వేస్తూ వస్తున్నావంటే దీని వెనకాల ప్రేమ్ ప్రేమ్ కుమార్ ఖచ్చితంగా ఉన్నారు. తను కనుక హాస్పిటల్లో నీ గురించి అలా న్యూస్ స్ప్రెడ్ చేసి ముంబై బ్లడ్ గ్రూప్ని నీకు ఇవ్వకపోతే ఈరోజు మాకు దూరం అయ్యే దానివి. కానీ ఒకటి మాత్రం నిజం, మనల్ని కాపాడిన వ్యక్తి దైవంతో సమానం, వాళ్ళ గురించి మనం ఏ త్యాగమైనా చేయాలి అని అంటారు. ఇక ప్రేమ్పై మరింత ప్రేమగా, ప్రేమ్ బాబు ఖచ్చితంగా ఈరోజు మిమ్మల్ని నేను చూడాలి, మీకు I love you చెప్పాలి అని చెప్పి అనుకుంటుంది చామంతి. ఇక కాలేజీ మొత్తం వెతికినా ప్రేమ్ ఎక్కడా కనిపించడు. ఇక నిషా లోపలే నవ్వుకుంటూ ఉంటుంది. ఒసై పనిదానా, నీకు నా ప్రేమ్ కావాల్సికొచ్చాడా? ప్రేమ్ ఈ కాలేజీకి ఇకపై రాడు, అలాగని నిన్ను కలవడు. నువ్వు ఎప్పుడు ప్రేమ్ని చూస్తావో తెలుసా? నా చేతికి ఎంగేజ్మెంట్ రింగు పెట్టినప్పుడు. అప్పుడు నీ గుండె ముక్కలైపోతుంది. అప్పుడు అప్పుడు నీ ముఖం చూడాలి అని అనుకుంటుంది నిషా. ఇంతలో యష్ వస్తాడు. మయూరి మయూరి, నాకు చాలా సంతోషంగా ఉంది. నిజం చెప్పాలంటే నువ్వెప్పుడెప్పుడు కాలేజీకి వస్తావా అని ఎదురు చూస్తున్నాను అనగానే, ప్రేమ్ బాబు రాలేదా బాబు అని అడుగుతుంది. తను ఈ కాలేజీకి రిజైన్ చేశారు కదా అని అంటారు యష్. ఎందుకు, దేనికోసం అని అంటుంది. ఏమో తెలీదు, వేరే ఊర్లో దేనికో ట్రైనింగ్కి వెళ్ళానని చెప్పారంట అని చెప్పి అంటారు. అవునా, ఈ విషయం డ్రైవర్ బాబు ఎందుకు నాకు చెప్పలేదు? ఓ, నేను హాస్పిటల్లో ఉన్నాను కదా, బాధపడతానని చెప్పుండడు, ఖచ్చితంగా ఫోన్ చేస్తాను అని చెప్పి ఇక ప్రేమ్కి ఫోన్ చేస్తుంది చామంతి. ఇక ఫోన్ కట్ అయిపోతుంది. చాలాసార్లు చేస్తుంది. ఇదేంటి ప్రేమ్ బాబు కట్ చేస్తున్నారు అని మనసులో అనుకుంటుంది. ఇంతలో క్లాసులు స్టార్ట్ అవుతాయి. ఇక తను క్లాసులో కూర్చొని పాఠాలు వింటూనే ప్రేమి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.